మనకిప్పుడు కోర్ట్స్ ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ సమస్య వచ్చినా దానికి సమస్య పరిష్కారానికి మనం కోర్టులు కోర్టులకి ఎక్కుతాం. సో అక్కడే మన సమస్యకి పరిష్కారం అయితే దొరుకుతుంది. అండ్ అప్పట్లో కోర్టులు ఇవన్నీ ఉండే కావు, ఈ విధంగా రచ్చబండలు ఉండేవి అనమాట. పెద్ద మనుషులు ఉంటారు ఊరికి, సర్పంచులు, ఆ, కరణం గారు, ఇట్లా సంథింగ్ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా. పెద్దవాళ్ళు ఇలా రచ్చబండ మీద కూర్చునే వాళ్ళు అనమాట. వీళ్ళందరూ వీళ్ళందరూ తీర్పు చెప్పేవాళ్ళు అనమాట. సో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చింది ఏంటి అనేది ఇక్కడ నుంచుంటారు ప్రతి ఒక్కరు. సమస్య ఏంటి అనేది వాళ్ళకి విన్నవించుకుంటారు. అండ్ ఆ సమస్య చెప్పి ఎవరిది తప్పు ఉంది ఎవరిది ఒప్పు ఉంది అని చెప్పేసి మొత్తం కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఆలోచించుకొని మాట్లాడుకొని తీర్పిస్తారు. వీళ్ళు ఏం తీర్పిచ్చారో అదే పాటించే వాళ్ళు అనమాట. ఇంకో మారు మాట మాట్లాడేవాళ్ళు కాదు. అండ్ గ్రా- ఆ, ఊర్లో వచ్చిన వాళ్ళందరూ పక్కన ఏం జరుగుతుంది ఏంటి అనేది చే- చూస్తున్న దృశ్యాలు మనకి. ఒక అతను వచ్చి పిల్లోడిని భుజాల మీద ఎక్కించుకొని చిన్న పిల్లోడిని ఏం జరుగుతుంది అని చూ చూడడం, ఒక అవ్వ తాత ఇట్లా అందరూ కూడా వస్తున్న దృశ్యాలు. ఇక్కడ ఒక అతను చెయ్యి ఇరిగింది, మేబీ ఈయనే ఏలెత్తి చూపిస్తున్నాడు కాబట్టి ఈయనకే సమస్య వచ్చినట్లుంది, ఈయనే చెప్తున్నాడు. సో మరి ఏం తీర్పు ఇచ్చారైతే మనకు తెలియదు. సో అప్పటి రచ్చబండలు అయితే ఈ విధంగా ఉండే, ఇవే కోర్టులు అప్పట్లో.